ప్రాచీన భారత విజ్ఞానశాస్త్ర చరిత్రలో ఆర్యభట ఒక శిఖర సమానుడు. ఆయన గణిత, ఖగోళ శాస్త్రాలకు అందించిన సేవలు అపారం. అయితే ఆయన కేవలం ఒక గణిత శాస్త్రజ్ఞుడా? లేక ఆయన ఆలోచనల వెనుక లోతైన తాత్విక రహస్యాలు దాగి ఉన్నాయా? ఇటీవలి కాలంలో ఆర్యభట ఒక బౌద్ధ శాస్త్రవేత్త అని ఒక వాదన ముందుకు వచ్చింది. ఈ వాదనలో నిజమెంత? ఈరోజు మనం ఆర్యభట మేధో ప్రపంచాన్ని పునఃపరిశీలిద్దాం. ఈ పరిశీలన కోసం మనం ఆర్యభటను 5వ శతాబ్దపు గుప్తుల కాలంనాటి బహుళ సాంస్కృతిక మేధో వాతావరణంలోకి తీసుకువెళ్లాలి. ఆ కాలంలో బ్రాహ్మణ, బౌద్ధ, జైన సంప్రదాయాల మధ్య తీవ్రమైన తాత్విక చర్చలు, మేధోపరమైన ఇచ్చిపుచ్చుకోవడాలు నిరంతరం జరిగేవి. ఈ నేపథ్యంలోనే ఆర్యభట ఆవిర్భవించారు. క్రీస్తు శకం 499లో తన 23వ ఏట ఆర్యభట తన ప్రఖ్యాత గ్రంథం ఆర్యభటీయంను పూర్తిచేశారు. ఈ గ్రంథం భారత విజ్ఞాన శాస్త్రంలో ఒక నూతన శకానికి నాంది పలికింది. ఆయన భూమి తన అక్షం మీద తాను తిరుగుతుందని, గ్రహణాలు రాక్షసుల వల్ల కాదని, భూమి చంద్రుని నీడల వల్లే ఏర్పడతాయని శాస్త్రీయంగా నిరూపించారు. పై విలువను 4 దశాంశ స్థానాల ఖచ్చితత్వంతో లెక్కించారు. ఆర్యభట నళంద విశ్వవిద్యాలయానికి అధిపతి అయి ఉండవచ్చని కొందరు పండితులు ఊహించారు. 7వ శతాబ్దపు వ్యాఖ్యాత భాస్కరుడు ఒకటి ఆర్యభటను కులప అంటే సంస్థ అధిపతి అని పేర్కొనడమే దీనికి ఆధారం. అయితే ఇది కేవలం ఊహాగానమే. ఆర్యభట తన రచనలలో ఎక్కడా నళంద గురించి ప్రస్తావించలేదు. ఈ మౌనం గమనించదగినది. ఆర్యభటను హిందూ శాస్త్రవేత్త అని పిలవడం చారిత్రాత్మకంగా సరైనది కాదు. హిందూ అనే పదం మొదట భౌగోళిక సూచికగా వాడబడింది. 5వ శతాబ్దంలోని ఒక వ్యక్తి తన్ను తాను హిందూ అని గుర్తించుకునేవాడు కాదు. ఈ ఆధునిక ముద్రను తొలగిస్తేనే ఆయనపై ఉన్న నిజమైన మేధో ప్రభావాలను మనం అర్థం చేసుకోగలం. బౌద్ధ తాత్విక భావనైన శూన్యతకు గణితంలోని శూన్యం అంటే సున్నాకు మధ్య సంబంధం ఉందని ఒక బలమైన వాదన ఉంది. శూన్యత అంటే స్వతంత్ర ఉనికి లేకపోవడం. ఈ తాత్విక వాతావరణం గణితంలో శూన్యం అనే భావన ఆవిర్భావానికి సాంస్కృతిక సన్నద్ధతను సృష్టించింది. ఆర్యభట సున్నాను కనుగొనకపోయినా తన స్థాన విలువ వ్యవస్థలో దానిని ఒక పూరకంగా అంటే ప్లేస్ హోల్డర్గా పరోక్షంగా ఉపయోగించారు.
అయితే ఆర్యభట గ్రంథం యొక్క తాత్విక ధోరణికి అత్యంత ప్రత్యక్షమైన ఆధారం దాని ప్రారంభ శ్లోకాలలోనే ఉంది. ఆర్యభటీయం వేదాంత సంప్రదాయంలోని పరమ సత్యమైన బ్రహ్మన్కు నమస్కారంతో ప్రారంభమవుతుంది. అంతేకాకుండా ఆయన కాలగణన వ్యవస్థ మొత్తం కల్పం, మన్వంతరం, యుగం వంటి బ్రాహ్మణ విశ్వోద్భవ చటకంపై ఆధారపడి ఉంది. ఇది ఆయన బౌద్ధ భిక్షువు అనే సిద్ధాంతాన్ని బలంగా వ్యతిరేకిస్తుంది. ఆర్యభట మిశ్రమ దృక్పథానికి ఒక నిర్ణయాత్మకమైన ఆధారం ఆయన కాలచక్ర వర్ణనలో ఉంది. ఆయన ఒక యుగాన్ని ఉత్సర్పిణి అంటే ఆరోహణ మరియు అవసర్పిణి అంటే అవరోహణ అనే పదాలతో వివరిస్తారు. ఈ పదాలు బ్రాహ్మణ లేదా బౌద్ధ గ్రంథాలలో కనిపించవు. ఇవి జైన దర్శనానికి సంబంధించిన ప్రత్యేకమైన సాంకేతిక పదాలు. ఇది ఆర్యభట మేధో పద్ధతిని అర్థం చేసుకోవడానికి కీలకం. ఆయన ఒక మతతత్వవాది కాదు. ఆయన ఒక మిశ్రమ ప్రాచారికవాది. ఆయన బ్రాహ్మణ విశ్వకాలమానాన్ని స్వీకరించారు. కాని ఒక చక్రం యొక్క అంతర్గత యంత్రానికి జైన మతం నుండి గణితశాస్త్రపరంగా మరింత అనువైన నమూనాను ఎంచుకున్నారు. ఇది ఆయన ప్రాథమిక గుర్తింపును ఒక శాస్త్రవేత్తగా వెల్లడిస్తుంది. అందువల్ల ఆర్యభటకు ఏదైనా ఒక సింగిల్ మతపరమైన ముద్ర వెయ్యడం సరైనది కాదు. ఆయన గుప్తుల స్వర్ణయుగం యొక్క ఒక అద్వితీయమైన మేధో ప్రతినిధి. ఆయన అంతిమ గుర్తింపు ఒక శాస్త్రవేత్త. ఆయన మేధస్సు భారతీయ ఆలోచన యొక్క వివిధ శ్రవణాలను ఒక పొందికైన, హేతుబద్ధమైన మరియు గణిత వ్యవస్థగా సంశ్లేషించి విశ్వాన్ని వివరించగల ఆయన విప్లవాత్మక సామర్థ్యంలో ఉంది. ఆయన ఈ గొప్ప సంప్రదాయాలన్నింటి సంగమం నుండి ఉద్భవించినప్పటికీ వాటి అన్నింటినీ అధిగమించారు.